ప్రభాస్ ప్రధాన పాత్రలో నటించిన Kalki two eight nine eight A D చిత్రం ఈ రోజు ప్రేక్షకుల ముందుకు వచ్చింది. నాగాశ్విన్ తెరకెక్కించిన ఈ సినిమా ఎక్కడ చూసినా పాజిటివ్ టాకే వస్తుంది. బాహుబలి తర్వాత ప్రభాస్ కి మళ్ళీ ఆ రేంజ్ లో హిట్ పడిందంటూ ఫ్యాన్స్ కాలరెగరేస్తున్నారు. ఈ సినిమాలో విజువల్స్ అయితే వేరే లెవెల్లో ఉన్నాయంటూ సోషల్ మీడియాలో టాక్ నడుస్తోంది. ఇక మరోవైపు Kalki ఓటీటీ వివరాలు కూడా తెలిసాయి. మరి ఈ చిత్రం ఏ ఓటీటీలో రాబోతుందంటే ఇప్పుడు చూద్దాం. అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, ప్రభాస్, దీపికా పదుకొనే వంటి స్టార్ కాస్టింగ్ తో నాగశ్విన్ తెరకెక్కించిన సినిమా Kalki two eight nine eight A D. Mythology, science fiction తో ముడిపెడుతూ నాగశ్విన్ చేసిన ఈ ప్రయోగానికి ఆడియన్స్ నుంచి పాజిటివ్ రివ్యూలు కూడా వస్తున్నాయి. ఇక ఈ సినిమాలో విజువల్స్ అయితే మైండ్ బ్లోయింగ్ గా ఉన్నాయంటూ అందరూ కూడా కొనియాడుతున్నారు. ఇక విశ్లేషకులు కూడా Kalki కి మంచి రివ్యూలు ఇవ్వడంతో బాక్స్ ఆఫీస్ దగ్గర ప్రభాస్ సినిమా వసూల వర్షం కురుస్తుందని అందరూ అంటున్నారు. ఇక మరోవైపు ఈ సినిమా డిజిటల్ స్ట్రీమింగ్ రైట్స్ ఏ ఓటీటీ కొనుగోలు చేసిందో మీకు తెలుసా? Kalki two eight nine eight A D చిత్రం మొత్తం రెండు ఓటీటీల్లో స్ట్రీమింగ్ కానుంది. హిందీ వర్షన్ డిజిటల్ రైట్స్ ని నెట్ఫ్లిక్స్ సొంతం చేసుకుంది. ఇక తెలుగుతో పాటు తమిళ, కన్నడ, మలయాళ భాషల హక్కులను అమెజాన్ ప్రైమ్ వీడియోస్ కొనుగోలు చేసింది. ఇక నాలుగు భాషలకు ఏకంగా రెండు వందల కోట్లు ఖర్చు పెట్టిందట అమెజాన్. మరోవైపు హిందీ వర్షన్ హక్కు కోసం నెట్ఫ్లిక్స్ నూట డెబ్బై ఐదు కోట్లు ఇచ్చినట్టు సమాచారం అందుతోంది. అంటే మొత్తంగా ఓటీటీ రైట్స్ రూపంలో సినిమాకి మూడు వందల డెబ్బై ఐదు కోట్లు వచ్చినట్లుగా చెప్పుకుంటున్నారు. ఇక ఈ సినిమాలో ప్రభాస్ పోషించిన భైరవ, సూపర్ కార్ బుజ్జి ప్రధాన పాత్రలుగా రూపొందిన Bujji and Bhairava web series ఇప్పటికే ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతున్న సంగతి తెలిసిందే. ఇక దీనికి సంబంధించిన ఎపిసోడ్స్ అమెజాన్ ప్రైమ్ లో వస్తున్నాయి. మరోవైపు Kalki విషయానికి వస్తే కురుక్షేత్ర యుద్ధం ముగిసిన తరువాత ఆరు వేల సంవత్సరాల తరువాత ఈ కథ స్టార్ట్ అవుతుంది. ఆ సమయంలో ప్రపంచంలోని చివరి నగరంగా కాశీని చూపించారు. భూమి నుంచి వనరులన్నీ లాగేసుకుని నిర్మించిన స్వర్గంగా కాంప్లెక్స్ ను రూపొందించారు. ఇక కాంప్లెక్స్ నుండి భూమిని కాపాడుతూ రేపటి కోసం పోరాడే నగరంగా శంభాలాను చూపించారు. ఇలా ఈ మూడు నగరాల్లోనే ఈ Kalki కథ సాగుతూ ఉంటుంది. ఇక Kalki కి జన్మనిచ్చే తల్లిగా దీపికా పదుకొనే నటించారు. ద్రోణాచార్యుడి పుత్రుడు అశ్వత్థామ పాత్రలో అమితాబ్ బచ్చన్ నటించారు. సుప్రీం ఆస్కిన్ గా కమల్ హాసన్ నటించారు. భైరవ పాత్రలో ప్రభాస్ అద్భుతంగా నటించారు. ఇక వీరితో పాటు దిశా పటాని, శోభన, రాజేంద్ర ప్రసాద్, బ్రహ్మానందం, పశుపతి వంటి స్టార్ కాస్టింగ్ కూడా ఉంది. అలానే రివీల్ చేయని మరికొంతమంది స్టార్లు కూడా ఈ చిత్రంలో నటించారు.